Welcome back my YouTube channel YAGNA Educational Zone. ఏపీలో ఇన్ సర్వీస్ టీచర్ల TETగురించిన అప్డేట్. TET రాయని వారి వివరాలను కేంద్రానికి పంపిన విద్యాశాఖ. తాజా పరిణామాలు ఇవే. ఆ వివరాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే లక్ష మంది టీచర్లపై TET effect మరియు ముఖ్య గణాంకాలు ఇవి. TET లేని ఉపాధ్యాయులు ఒక లక్ష ఇరవై ఏడు వేల ఎనిమిది వందల రెండు మంది, ఐదేళ్లలోపు రిటైర్ అయ్యేవారు ఇరవై మూడు వేల రెండు వందల ఏడు మంది. వీరికి ఈ ఐదేళ్లలోపు రిటైర్ అయ్యేటువంటి ఈ ఇరవై మూడు వేల రెండు వందల ఏడు మందికి TET నుంచి మినహాయింపు ఉంది. ఇక టెట్కు ఎఫెక్ట్ అయ్యేటువంటి ఉపాధ్యాయులు సుమారు ఒక లక్ష మంది ఉన్నారు. వారికి మినహాయింపు కోరుతూ వివరాలను కేంద్రానికి పంపిన విద్యాశాఖ. పదోన్నతి కావాలంటే మాత్రం TET తప్పనిసరిగా ఉత్తీర్ణత కావాల్సిందేనని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఈ ఒక లక్ష నాలుగు వేల ఐదు వందల తొంభై ఐదు మంది ఎవరైతే ఉన్నారో TET రాయాల్సిన వారు, వారి వివరాల్ని విద్యాశాఖ అయితే కేంద్రానికి పంపడం జరిగింది. ఇక ప్రస్తుతం TET రాసిన వారు కేవలం ముప్పై వేల తొమ్మిది వందల ముప్పై ఐదు మంది మాత్రమే. ఇంకా రాయాల్సిన వారు డెబ్బై మూడు వేల ఆరు వందల యాభై ఏడు మంది ఉపాధ్యాయులు TET రాయాల్సి ఉంది. ఈ డెబ్బై మూడు వేల ఆరు వందల యాభై ఏడు మంది పరిస్థితి ఏంటి? ఒకవేళ మినహాయింపు లభించకపోతే ఏమవుతుంది? ప్రభుత్వ చర్యలు ఏంటి చూసినట్లయితే ఇన్ సర్వీస్ టీచర్లకు మినహాయింపు కోసం ప్రభుత్వం అయితే ప్రయత్నాలు చేస్తూ ఉంది. వారి యొక్క వివరాలను, సమగ్ర వివరాలను సేకరించి కేంద్రానికి విద్యాశాఖ అయితే పంపుతుంది. ఇప్పుడు వాటి పూర్తి వివరాలను తెలుసుకుందాం. సుప్రీంకోర్టు తీర్పు ప్రభావం. TET అందరికీ తప్పనిసరి చేస్తూ సుప్రీంకోర్టు అయితే తీర్పు ఇవ్వడం జరిగింది. ఇక రాష్ట్రంలో ఇంకా కూడా లక్ష మందికి పైగా టీచర్లు TET రాయాల్సిన వారు ఉన్నారు. వారందరి మీద ఈ TET ప్రభావం అయితే పడుతుంది. TET లేని ఉపాధ్యాయులందరూ రెండేళ్లలోపు ఉత్తీర్ణులు కావాల్సిందేనని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. మొత్తంగా ఆంధ్రప్రదేశ్లో ఒక లక్ష యాభై ఒక్క వేల మంది టీచర్లు ఉంటే రెండు వేల పన్నెండుకు ముందు డిఎస్సి ద్వారా నియమితులైన వారు ఒక లక్ష ఇరవై ఏడు వేల ఎనిమిది వందల రెండు మంది. దేశవ్యాప్తంగా TET అమలు చేసింది రెండు వేల పదకొండు నుంచి. ఆంధ్రప్రదేశ్లో మాత్రం తొలి TET నిర్వహించింది రెండు వేల పన్నెండులో. అందుకనే రెండు వేల పన్నెండుకు ముందు నియమితులైన వారందరికీ ఇప్పుడు TET అవసరం ఏర్పడింది. మినహాయింపు ఉన్న వాళ్ళు వీళ్ళే. ఎవరంటే ఐదేళ్లలోపు సర్వీస్ ఉన్నటువంటి ఇరవై మూడు వేల రెండు వందల మంది రెండు వందల ఏడు మంది ఎవరైతే ఉన్నారో వారందరికీ TET నుంచి మినహాయింపు వస్తుంది. కానీ మిగిలిన వారికి వీరికి పదోన్నతి కావాలంటే మాత్రం వీళ్ళు ఖచ్చితంగా TET qualify కావాల్సిందే. ఇప్పుడు TET రాసింది ముప్పై వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది మంది మాత్రమే. వారి యొక్క ఉద్దేశాన్ని చూసినట్లయితే ప్రభుత్వం నుంచి మినహాయింపు వచ్చినా రాకపోయినా ఎటువంటి ఇబ్బంది రాకూడదు అనే ఉద్దేశంతోనే వీరందరూ కూడా TET రాయటం జరిగింది. ఇక మిగిలిన డెబ్బై నాలుగు వేల మంది మినహాయింపు వస్తుందనే ఆశతోనే TET రాయలేదు. ఇక తాజా పరిణామాలు చూసినట్లయితే ఇప్పుడు TET రాయని వారు ఆ తదుపరి వచ్చేటువంటి నోటిఫికేషన్ వరకు ఆగాల్సిందే.
సుప్రీంకోర్టు అభిప్రాయం చూసినట్లయితే ఇన్నేళ్ల అనుభవం ఉన్నా సరే టెట్ అర్హత అనేది తప్పనిసరి అని సుప్రీంకోర్టు అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. ఇన్ సర్వీస్ టీచర్లకు కూడా టెట్ తప్పనిసరిగా ఉత్తీర్ణత సాధించాలని స్పష్టం చేసింది. ఇక ఉద్యమాలు ఆశల వైపే ఉపాధ్యాయులు ఎదురు చూస్తూ ఉన్నారు. దేశవ్యాప్తంగా ఉపాధ్యాయ సంఘాల ఉద్యమాలు అయితే నిర్వహిస్తూ ఉన్నాయి. అదేవిధంగా సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్లు వేస్తూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కూడా సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ని దాఖలు చేసింది. ఈ ప్రయత్నాలు కనుక ఫలించినట్లయితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి లక్షల మంది ఉపాధ్యాయులకు ఈ టెట్ నుంచి ఊరట లభించేటువంటి అవకాశం అయితే ఉంది.